ఇవాళ వైఎస్ఆర్సిపి సర్కార్ ఏదైతే ఉందో తొందరపాటు అనాలోచిత నిర్ణయాలు చేస్తూ రాష్ట్రంలో అభివృద్ధిని తుంగలో దొక్కి అనేక సంస్థలని నిర్వీర్యం చేసినటువంటి ఘనత ఇవాళ వైఎస్ఆర్సీపీకే దక్కింది. రాజశేఖర్ రెడ్డి గారి వారసులుగా నేను అధికారంలోకి వస్తున్నాను, నాకు ఒక అవకాశం ఇవ్వమని చెప్పినటువంటి గత ముఖ్యమంత్రి ఆయన యొక్క నియంతృత్వ పోకడల కారణంగా, అవగాహన రాహిత్యం కారణంగా సమిష్టి నిర్ణయాలు తీసుకోకుండా పెడచెవిని కార పెట్టిన కారణంగా ఈ రాష్ట్రంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉత్పన్నం అవుతూనే ఉన్నాయి. అప్పు చేసి పప్పు కూడు చేసినట్టుగా రాష్ట్ర ఖజానాన్ని మొత్తం కూడా తమ స్వార్థ ప్రయోజనాల కోసంగా మొత్తం గుల్ల చేసి తొమ్మిది లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలకు పైగా అప్పులు పాలు చేసినటువంటి సంగతి మీకు అందరికీ కూడా తెలుసు. మనం అనేక సందర్భాలుగా కూడా ఈ విషయంలో మీరందరూ కూడా చర్చించుకొని కూడా ఉంటారు. అదే పరిస్థితి ఇవాళ ఆర్టీసీలో కూడా అదే పరిస్థితి కొనసాగుతుంది. ఆర్టీసీ ఉద్యోగులను ఆర్టీసీని ప్రభుత్వంలో కలుపుకునేటువంటి సందర్భంలో ఏమాత్రం పెద్దల యొక్క పెడచెవిని, మాట యొక్క పెడచెవిని పెట్టి తొందరపాటు నిర్ణయాలతో కేవలం ఓట్ క్యాచింగ్ నినాదాలతో ఆయన ఆర్టీసీని మాత్రమే ఆ యొక్క లక్షల కోట్ల రూపాయలు ఉన్నటువంటి యొక్క ఆర్టీసీ ఆస్తుల పైన కన్నేసి విలీనం చేసుకున్నారు తప్ప వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తుల యొక్క ప్రయోజనాలు కానీ, ప్రజల యొక్క ప్రయోజనాలు కానీ, సంస్థ యొక్క ప్రయోజనాలు కానీ పూర్తిగా కూడా పక్కన పెట్టడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే నేను ఈ మాట, తమిళనాడులో ఆర్టీసీని ప్రభుత్వం నడుపుతూ ఉంది. అయితే దాంట్లో రోడ్డు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో పూర్తిగా విలీనం చేసి అక్కడ ప్రభుత్వం ఈ యొక్క ఆర్టీసీని కూడా నడుపుతూ ఉంది. మనం మన పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలో గమనించవచ్చు. ఆ రకంగా ఏమాత్రం కూడా అనాలోచితంగా పెద్దల మాటలు ఎవరిని కూడా లెక్క చేయకుండా ఆ రోజు పాపం ఈ యొక్క నిర్ణయం తీసుకుని ఆ యొక్క సంస్థని, ఉద్యోగుల్ని గాలికి వదిలేసిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. పాపం ఆ రోజు ఉద్యోగస్తులు తాత్కాలికంగా ఆనందం పొందారు. జగన్మోహన్ రెడ్డికి పాలాభిషేకం కూడా చేశారు. అయితే అప్పటి ఈ రకంగా చూసినట్టయితే చాలా పెద్ద కార్పొరేషన్ యొక్క ఆస్తులు దీని మీద కన్నేసినటువంటి యొక్క వీళ్ళు ఈ రకంగా ఎవరి మాటను లెక్క చేయకుండా దాన్ని తూతూ మంత్రంగా విలీనం చేయడం జరిగింది. విలీనం చేసిన తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించినటువంటి యాభై అరవై వేల కోట్ల రూపాయలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆ పైన వాళ్ళ యాభై అరవై వేల మంది ఆ యొక్క క్రెడిట్ సొసైటీస్లో కూడా మెంబర్షిప్లో ఉంటారు వాళ్ళందరూ కూడా. ఆ డబ్బు కూడా ఇవాళ అనేక రకాలుగా తాకట్టు పెట్టడం జరిగింది. అదే రకంగా ఆర్టీసీని మొత్తం కూడా తాకట్టు పెట్టడం జరిగింది. దురదృష్టం ఇది. ఎక్కడైతే విలువైన ఆస్తులు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇవాళ ప్రభుత్వం తాకట్టు పెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఈ రకంగా మొత్తం కార్పొరేషన్స్ అన్నింటినీ తాకట్టు పెట్టిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికే దక్కుతుంది. సో ఈ రోజున గవర్నమెంట్ ఈ రకంగా వాళ్ళ వాళ్ళు ఏదైతే రిటైర్మెంట్ యొక్క బెనిఫిట్స్ కూడా లాస్ట్ టైం సంవత్సరం రోజులు కూడా వచ్చాయి కావు. వాళ్ళ లీవులు ఉంటాయి, ఆ లీవులకు సంబంధించిన అమౌంట్ ఉంటుంది. అదే రకంగా వాళ్ళకి ఒకేసారి పేమెంట్ రావాల్సి వస్తే వాళ్ళు సంవత్సరం మొత్తం ఏదైతే ఆ వాటి కోసం తిరగడం సరిపోయేది. ఆ రకంగా రిటైర్మెంట్ అయినటువంటి యొక్క ఉద్యోగస్తులు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నానా అవస్థలు పడడం జరిగింది.